నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Modi హృదయాలను గెలిచే నాయకుడు, గెలుస్తున్న నాయకుడు, గెలవబోతున్న నాయకుడు అని మరొకసారి నిరూపితమైంది. ప్రధాని నరేంద్ర మోదీ మా భారత మహిళా క్రికెట్ జట్టుతో భేటీ అయ్యారు. ఇది మనందరికీ తెలిసిందే. నిజంగా ఆయన మాట్లాడుతున్న క్షణం ఏమనిపించింది అంటే, ఒక నాయకుడు, ఒక కుటుంబం, ఒక గర్వకారణ క్షణం అనిపించింది. ఆ మహిళా జట్టులోని ప్రతి సభ్యురాలితోటి ఆయన మాట్లాడుతున్న సందర్భం భావోద్వేగాలను కలిగించి, ప్రధాన అయితే సరిపోదు, నీ పదవి ఉన్నంత మాత్రాన సరిపోదు, ఇట్లా హృదయాలను గెలవగలవాలి, గెలిచినప్పుడే నిజంగా నాయకుడు అనిపించుకుంటాడు అనిపించింది. దానికి సంబంధించి కొన్ని విషయాలని ఈ వీడియో ద్వారా నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ప్రపంచ కప్ గెలిచిన భారత మహిళా జట్టును ప్రధాని నరేంద్ర మోదీ తన అధికారిక నివాసానికి ఆహ్వానించి కేవలం అభినందించలేదు, ప్రతి ఒక్కరి కథను విన్నారు, ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకారు. అది కేవలం సమావేశం కాదు, దేశం గెలిచిన భావనను వ్యక్తిగత స్థాయికి తీసుకెళ్లిన ఆత్మీయ క్షణం. మోదీ గారి తొలి మాట గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, భారతీయుల జీవితాల్లో క్రికెట్ కేవలం ఆట కాదు, అది జీవితం. మీరు దేశాన్ని గర్వపడేలా చేశారు. 3 మ్యాచ్లు ఓడి కూడా లొంగిపోని ఈ జట్టు ఓడిపోవడం సులభం, తిరిగి లేవడం కష్టం. మీరు అదే చేశారు అని ప్రశంసించారు. అంటే ఓడిపోతున్న క్షణంలో కూడా తమను తాము ప్రేరేపించుకొని, క్రికెట్ అంటే భారతదేశంలో ఒక ఆట కాదు, భారతీయులందరి గర్వకారణమని మీరు ఆడిన తీరు అని చెప్పి ఆయన ప్రశంసించిన తీరు, పిల్లలకు ప్రేరణగా నిలవాలని ఆయన కోరుకున్న తీరు, అండ్ వాళ్ళందరికీ ఒక సందేశాన్ని కూడా ఇచ్చారు. మీరు ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి పిల్లలతో మాట్లాడండి, మీరు వాళ్ళకి ధైర్యం నింపండి, ఏదైనా సాధించవచ్చు అనే విషయాన్ని చెప్పండి, భారత యువతకి రోల్ మోడల్గా మారండి అని చెప్పారు. తక్కువ వయసులోనే ఒబేసిటీ పెరుగుతుంది, మీరు ఫిట్ ఇండియా యజ్ఞానికి ముఖ చిత్రం ఇవ్వండి అని చెప్పారు. దీనికి జట్టు మొత్తం నవ్వులు చిందిస్తూ we will sir అని స్పందించింది. ఇక ఆయనతో జరిగిన సరదా సంభాషణల గురించి కొంచెం మాట్లాడుకుందాం. హర్లిన్ డియోల్తో జరిగింది. సార్, మీ స్కిన్ చాలా గ్లో అవుతుంది, స్కిన్ కేర్ సీక్రెట్ ఏంటి అని. దానికి ఆయన నవ్వుతూ, ఇది కష్టంతో వచ్చే గ్లో, సన్ స్క్రీన్తో కాదు అని సమాధానం చెప్పారు. అంటే ఆయన చేస్తున్న మెడిటేషన్ కానీ, ధ్యానం కానివ్వండి, ఆ దీక్ష దాంతో వచ్చిందే తప్ప ఏ సన్ స్క్రీన్తో కాదు అని చమత్కారంగా. అలాగే హర్మన్ ప్రీత్ కౌర్తో చమత్కారంగా, హర్మన్ ఫైనల్ బంత్ని జోబులో దాచుకున్నావు కదా ఎందుకు అని అడిగారు. వెంటనే ఆమె భావోద్వేగంతో, సార్ అది మా కలల ప్రతీక, మా కష్టం, కన్నీళ్ళు అన్నీ అందులో ఉన్నాయి అనగానే చప్పట్లు కొట్టారు మోదీ గారు.
ఇక ప్రతీకా రావల్ గాయంతో ఫైనల్ ఆడలేకపోయింది. దానికి సంబంధించి మోదీ మెల్లగా ఆమెతో ఏం చెప్పాడంటే, నీ గాయం నిన్ను ఆపలేదు, నీ బలం జట్టుకు శక్తి ఇచ్చింది, నువ్వు నిజమైన యోధురాలివి అని. ఆ మాటలు ఆయన అనగానే ఆమె హార్ట్లో పర్సనల్గా టచ్ అయ్యి కంటి వెంబటి నీళ్ళు వచ్చేసాయి. ఇక దీప్తి శర్మతోటి నీ చేతిపై హనుమాన్ టాటూ నీకు ఎలా సహాయపడుతుంది అని అడిగారు. సార్, నేను హనుమాన్జీపై విశ్వాసం ఉంచుతాను, కష్ట సమయంలో ఆయనే నాకు బలమిస్తారు అంటే మోదీ, నీ విశ్వాసం నీ ఆత్మవిశ్వాసం రెండు దేశానికి ప్రేరణ అని చెప్పారు. ఇక యువ స్పిన్నర్ శ్రీచరణితో నిన్ను చూసి గర్వంగా ఉంది, అంత ఒత్తిడిలోనూ నవ్వుతూ బౌలింగ్ చేయడం అదే నిజమైన ఛాంపియన్ లక్షణం అంటే ఆమె, సార్ భయం ఉంది కానీ దేశం కోసం ఆడుతున్నా అన్న మాట గుర్తొచ్చినప్పుడు ఆ భయం పోయింది అని. ఇక రాధా యాదవ్తో సంభాషించినప్పుడు 3 మ్యాచ్లు ఓడినప్పుడు కూడా జట్టు ఐక్యంగా నిలిచింది, అందుకే కప్పు మనదైంది అని చెప్తే ఆవిడ మోదీ గారు దీనికి సంబంధించి ఐక్యతే గెలుపు బలం, మీరు చూపించింది ఆత్మవిశ్వాసానికి పాఠం అని చెప్పారు. ఇక జెమీమా ఈ మ్యాచ్ల తర్వాత బాగా సోషల్ మీడియాలో కనిపించారు. ఈవిడ మాట్లాడిన వ్యాఖ్యలు ఆవిడతో కూడా మోదీ నవ్వుతూ అడిగారు, జెమీమా నువ్వు జట్టులో ఎప్పుడు నవ్వులు పంచుతూ అంటారు నిజమా అంటే, సార్ జట్టు టెన్షన్లో ఉన్నప్పుడు నేను సరదాగా ఉంచడమే నా బాధ్యత అని. దానికి మోదీ గారు, నవ్వించగలిగిన వాళ్ళు కష్టాలను తేలికగా తీసుకుంటారు, అదే అసలు స్పోర్ట్స్ మ్యాన్షిప్ అని చెప్పారు. ఇక రేణుకా సింగ్ ఠాకూర్తో మోదీ ఆమె తల్లి గురించి ప్రత్యేకంగా చెప్పారు, నీ తల్లి నిజమైన వీరనారి, సింగిల్ పేరెంట్గా నిన్ను ఇంత దూరం తీసుకురావడం సాహసమే, ఆమెకు నా నమస్కారం అని. రేణుకా భావోద్వేగంతో తల వంచింది. గర్వం, కృతజ్ఞత, కన్నీళ్లు కలిసి ఒక్క క్షణమయ్యాయి. అంటే వాళ్ళ గురించే కాదు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా తెలుసుకొని వాళ్ళను కూడా పలకరిస్తూ మాట్లాడటం, స్వయంగా ఆయన చేతుల మీద నుంచి వాళ్ళకు విందు వడ్డించటం, ప్రతి వ్యక్తిని పేరు పేరున పిలుస్తూ పలకరిస్తూ వడ్డన చేయడం, మీ విజయం దేశ విజయం గుర్తుంచుకోండి, మిమ్మల్ని చూసి దేశం గర్వపడుతోంది అని వారి విజయానికి తన ఒక సేవకుడిగా సేవ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. చివరిగా జట్టు సభ్యులందరూ మోదీకి సంతకం చేసిన బంతిని బహుమతిగా ఇస్తే దానికి కూడా ఆయన ఏం చెప్పారు తెలుసా? ఇది మీ కలల ప్రతీక, నేను దాన్ని జ్ఞాపకంగా ఉంచుకుంటాను. ఇది ఒక ఫెలిసిటేషన్ కాదు, ఇది నాయకత్వానికి పాఠం. మనసుతో కలిసిన సంబంధం, దేశాన్ని ఒక కుటుంబంగా చూడగల దృష్టి. మోదీ పదవితో కాదు, హృదయాలను గెలిచే నాయకుడు అని మరోసారి నిరూపించింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.